యిర్మీయా పుస్తకం ముప్పై మూడు ఇరవై రెండు చదవండి.
నా సేవకుడైన దావీదు సంతానమును
నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు లేవీయులను, అండర్లైన్ చేసుకుని, నాకు పరిచర్య చేసే లేవీయులు.
నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా.
పాత నిబంధనలో పరిచర్య చేసే భాగ్యం లేవీయులకి ఇచ్చాడు. ఎవరు ఈ లేవీయులు? బైబిల్లో యాకోబు అనే వ్యక్తి మనకు కనబడుతున్నారు. ఈయనకి పదమూడు మంది పిల్లలు, పన్నెండు మంది మగ పిల్లలు, ఒక్కనొక్క కూతురు దీన. ఈ పన్నెండు మందిలో మూడో కొడుకు పేరు లేవి. ఈ లేవీలో నుంచి వచ్చిన జనమే, వంశవృక్షమే లేవీలుగా పిలబడ్డారు. ఎందుకు లేవీల గురించి మాట్లాడుతున్నాను అంటే, లేవీయులు ఎలాగైతే ఆ బృహత్తరమైన బాధ్యతలోకి వచ్చారో, అది ఎంత భాగ్యంగా ఎంచబడిందో మీ ఎదురు తీసుకొని వస్తున్నాను. చాలామంది పరిచర్య అంటే చీప్గా చూస్తారు. మందిరం వాడడం ఏంది, ఏంది వాళ్ళకాడ పనిచేసేది ఏంది, వీళ్ళ దృష్టిలో అదేదో పాలేరుతనంగా, అదేదో బానిసత్వంగా భావిస్తారు. గమనించు, నేను చేసే దేవుని పని అన్న ఫీలింగ్, ఆ ఫ్లేవర్ నీ మనసులో ఉంటే సిగ్గుపడవు. ఓడవడానికి సిగ్గుపడవు, దేవుని సన్నిధిలో ఏడవడానికి చెప్పండి, ఓడవడానికి సిగ్గుపడవు, దేవుని సన్నిధిలో అంటే ఏడవడం అంటే ఏడ ఏడాలి? ఓరకనే కూర్చొని ఏడిచావు ప్రార్థనలో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఓడవడానికి ఏడవడానికి సిగ్గుపడవు. ఇది దేవుని పని, ఇది నా బాధ్యత. నేను ఒక్కడినే చేస్తున్నా, నేను ఒక్కదాన్నే చేస్తున్నా, నాకే చెబుతున్నాడు, ఇంకెవరు చెప్పట్లేదు. ఈ ఫీలింగ్ వస్తుందంటే దేవుని పని పట్ల నీకెక్కడో చులకన భావం ఉంది. ఏమంటే తినే కాడ నిన్ను పిలిచాననుకో, అడ్డం పడి తినాలని చూస్తావు. వీళ్ళు పిలవండి వాళ్ళు పిలవని చెబుతావా? కొంచెం సరిపోదేమో నేను తినేస్తానంటావు. దేవుని పని కాడ మాత్రం వాళ్ళు పిలవండి, వీళ్ళు పిలవండి, వీళ్ళు పిలవండి, వాళ్ళు పిలవండి అని చెప్పి వంతులు సాకులు సోకులు సేకులు చేస్తే మన షేపులు మారిపోతాయి. ఇది దేవుని పని, నా బాధ్యత, నా వంతు, నా ధర్మం అని ఎవరైతే తమ మనసులో నిర్ధారించుకుంటారో వాళ్ళు సిగ్గుపడరు, అభ్యంతరపడరు, రాజీ పడరు, రాజకీయం చేయరు, ఏ వ్యవహారం చేయరు. ఇది దేవుని పని, నా పని, నా వంతు అని ఎరిగిన వ్యక్తి దేవుని పనిలో నిలబడతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ లేవీయులు ఆ భాగ్యాన్ని ఎలా పొందుకున్నారు, అది ఎంత భాగ్యంగా ఎంచబడిందో మీకు అర్థం అవ్వాలని ఈ సందర్భాన్ని ఎదురు తీసుకొచ్చాను.
మీ ఎదురుకి ఎందుకు తీసుకొస్తున్నానంటే లేవీయులు ఎలా పొందుకోగలరు, ఎవరిల్లో ఇలా చరిత్ర మనం చూసాం. ఆది కాండం ముప్పై నాలుగులో చూస్తే వీళ్ళేం మంచోళ్ళు కాదు, కిరాతకులు, రక్తపాతం చేసిన వాళ్ళు, ఒక పట్టణాన్ని నరికి మూలలేసిన వాళ్ళు వీళ్ళు కిరాతకులు. దేవుని ఆలోచన కలిగి కన్న తండ్రి వాళ్ళు ఆశీర్వదిస్తా ఈ లేవి షిమ్యోను అన్న వాళ్ళు శపించాడు. ఆది కాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఆ ప్రస్తావన కనబడుతుంది. వాళ్ళ జీవితంలో శాపమేలింది, నష్టజాతకులుగా కనబడ్డారు. వాళ్ళ జీవితం అంతా కూడా తృణీకరించబడినట్టుగా, వెలివేయబడినట్టుగా కనబడింది. కానీ నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలోకి వస్తే చరిత్ర మారింది. పాస్టర్ గారు లేడని, ఏమైపోయాడో తెలియదని, ఎటుపోయాడో అర్థం కావట్లేదని, వస్తాడో రాడో తెలియక గందరగోళం అయిపోయి ఒక దూడను సిద్ధపరిచి ఆ దూడని దేవుడిగా ఎంచి జాతర పెట్టి, తిరణాలు పెట్టి, తీరుమారు పెట్టి, రికార్డింగ్ డ్యాన్స్ పిల్లలు తెచ్చి డ్యాన్సులు వేస్తా ఉంటే పాస్టర్ గారు వచ్చాడు మధ్యలో, ఏ ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారా అని. ఇక చూసుకో అదురుపోయి పక్కకు పోయినప్పుడు కూడా లోపల కోపం, బాధ, పట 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 పలుకొరుతున్నాడు ఒక్కొక్కడు, ఉరుమురు చూస్తున్నాడు ఒకడు, పాస్టర్ గారు కానీ బతికిపోయి అన్నాడు చూస్తున్నాడు ఒక్కొక్కడు. అరే నేను చేసే తప్పు కదా, పొరపాటు కదా, ఇది ఇలా ఉండకూడదు కదా అన్న గమనం రాని ప్రజలు ఈనాడు ఈనాడు సంఘాల్లో కూడా ఉన్నారు. అందుకనే వీళ్ళ చరిత్ర బైబిల్లో లిఖితమైంది. కాబట్టి చాలా సంగతులు జరిగినాయి, అవేమీ ప్రస్తావించబడలే. కానీ అతి ప్రాముఖ్యమైన విషయాలే మన భక్తి జీవితానికి అవసరమైన చరిత్రనే బైబిల్లో దేవుడు రాయించాడు. దేవుడికి మహిమ కలుగునగాక. కనుక ఇది అనవసరం, ఇది వేస్ట్గా రాశారని చెప్పడానికి అసలు మాట్లాడడానికి వీల్లేదు. అంత స్పష్టంగా దేవుడు బైబిల్ రాయించారు. దీనికి ఆధారం పరిశుద్ధాత్ముడు. మోషే పాస్టర్కి అహరోను గారు తిడతాడు, అసలు ఏంది ప్రజలు వదిలిపెట్టేవేందని. కొన్ని కొన్నిసార్లు మాది అహరోను సేవ సేవలా కనబడుద్ది, విచ్చలు వీడి తనకు వదిలేస్తున్నాం. ఎందుకంటే గట్టి మాట్లాడి చర్చికి రాడామో, గట్టిగా మాట్లాడితే పది మంది పది మందిని పది మందిని ఎగ్గొట్టేట్టు చేస్తాడేమో. నిజం, నా బలం తెలియదు దీనికి, చూపెత్తా, నన్ను రావద్దంటాడుగా, పది మంది రాకుండా చేస్తా అని రాజకీయం లేనిపోని వ్యవహారాలు చేసే పనికి మాలని ఆలోచనలతో సైతాన్ బుద్ధి కలిగి నడిచే వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు రాజీ పడిపోతున్నాం. కొన్ని సందర్భాల్లో మౌనమే సమాధానం అయిపోతుంది.
గట్టిగా మాట్లాడే అవకాశం లేదు. మోషే మినిస్ట్రీ అది కాదు, నువ్వు వత్తేరా పోతే పో, ఖచ్చితంగా ఉంటే చర్చికి రా, లేకపోతే లేదంతే. అది మోషే గారి సేవ. అహరోను గారి సేవ ఏంటంటే మా సేవ. గట్టిగా మాట్లాడితే చర్చికి రాడామో, ప్రార్థన రాడామో, వచ్చే వాళ్ళు చెడగొడతాడేమో, సేవ నాశనం చేస్తాడేమో, రకరకాల పరిస్థితులు. నిన్న పగటిపూట నా దగ్గర ఒక పాస్టర్ గారు వచ్చాడు, చాలా నలిగిపోయి వచ్చాడు. ఏందన్నా అంటే పరిస్థితి చెబుతున్నాడు. అన్యుల మధ్యలో ఒక అతను స్థలం ఇచ్చాడండి, వాళ్ళ పిల్లలు సత్యన పిల్లలు ఉంటారు, ముప్పై సంవత్సరాలు అవుతుంది అతను వదిలేసి, ఏదో ఏ ఏ మూల పడి బతుకుతున్నాడు. నేను సువార్తకి వెళ్తే దేవుని మాటలిని ప్రార్థనకు వచ్చాడు. సంవత్సరం అయిన తర్వాత మందిరం కడదాం అనుకుంటే మా స్థలం ఇస్తానని చెప్పి పన్నెండు సెంట్లు ఇచ్చాడు. సరే అని చెప్పేసి ఇటీవల కాలంలో పాస్టర్ గారిని తీసుకెళ్ళి మందిరానికి పునాది ప్రారంభించాం. ఇక ఆ తర్వాత రోజే అతను అతనిలో దెయ్యం చొరబడి ఆ పిల్లలందరూ పోగేసి నా మీద ఎగబడ్డాడు. ఇక వాళ్ళే మా నాన్న పి మతిమరిపోడు, మతి స్థిమితం లేనోడు, మా నాన్న మోసం చేసి స్థలం రాయించుకుని గో గోల గోల చేశారు. అసలు మూడు నెలల నుంచి నలిగిపోతూ వస్తున్నా, ఎప్పుడు కూడా మనిషిని కాలేకపోతున్నా. మానసిక క్షోభ, మానసిక ఒత్తిళ్ళు. కనుక ఇవన్నీ ఎందుకురా నాయనా, ఎవడు లెక్కాడు చెప్పుకుంటాడు, పిలాతుల చేతులు కడుక్కుందామని చెప్పి తెలియక ఏం చేస్తానంటే అహరోను గారు మీ దరిద్రం మీరే మీ ఇష్టం రా అని చెప్పి వదిలేస్తున్నాం. అలా వదిలేస్తేనే పాస్టర్ గారు మంచోడు, చాలా మంచోడు అవుతున్నాడు. అలా కాకుండా కంటితంగా మాట్లాడామా, ఈయనేం పాస్టర్ అండి ఎట్ట మాట్లాడుతున్నాడు, ఎట మాట్లాడాలి మరి, ఎట మాట్లాడితే బాగు బాగుంటుంది నీకు? ఎంత దారుణం అండి. సేవకుడు దేవుడు నిలబెట్టింది ఎందుకు? నిన్ను సరి చేయడానికి, నిన్ను దిద్దడానికి, దేవునికి నిన్ను అప్పగించడానికి. హేగేని ఎందుకు పెట్టాడు రాజు అక్కడ? సరదాగా వాళ్ళ మధ్యలో తిరగడానికి, ముచ్చలాడడానికి కాదు, రాజుకి ఇష్టమైన రీతిలో రాణిని సిద్ధపరచడానికి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చాలా ఆశ్చర్యం. మోషే గారి సేవ అట్ట తెలుసా? నువ్వు ఖచ్చితంగా ఉంటే చర్చికి రా, లేకపోతే మానుకు అంతే. యాసాలేత చర్చికి వస్తే ఊరుకునేది లేదు. అది మోషే మినిస్ట్రీ. మాయని అహరోను సేవలు ఏం చేస్తాం? గట్టిగా మాట్లాడితే రారేమని భయం. మరి చెప్పు నువ్వు, అహరోను సేవ కావాలా, మోషే సేవ కావాలా? మోషే సేవ కోరుకున్నావు అనుకో మోక్షంలో ఉంటావు, అహరోను సేవ కోరుకున్నావు అనుకో ఆరిపోతావు, అంతే. ఇంక మించింది ఏం లేదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మొత్తానికి మోషే గారు ఏ దేవుని పక్షం ఎవరు అనగానే మారు మాట మాట్లాడకుండా, ఎక్కడ కూడా తడబడకుండా ఇస్రాయేల్ ప్రజల్లో ఉన్న ఆ పన్నెండు గోత్రాల్లో మూడవ వ్యక్తి అయిన లేవి గోత్రం వాళ్ళందరూ పక్క వచ్చేసారు. ఏ ఎవ్వరు కూడా ఒక్క మూట కూడా పక్కకు పోలే.
అందరు పక్కెళ్ళిపోయారు, దేవుని పక్షం అని రుజువు రుజువు చేశారు. కత్తి చేత పట్టుకొని పనికిరాని తీగలు నరికేయండిరా, అక్క చెల్లి అన్న తమ్ముడు మాట్లాడే పని లేదు, నరికే అంతే. కత్తి చేత పట్టుకున్నారు, పనికిరాని తీగలు నరికి పడేశారు. ప్రతిష్ఠించుకోండి రా అబ్బాయి, దేవుడు మళ్ళీ దీవించబోతున్నాడు. వాళ్ళ ప్రతి ఇష్టం చంపుకున్నారు. కనుకనే దేవుడు దేవుని సన్నిధిలో పరిచర్య చేసే భాగ్యాన్ని ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగునగాక. పరిచర్య చేసే భాగ్యం అంత గొప్పదండి. అంటే ఈరోజు దేవుని సన్నిధిలో నిలవడమే, దేవుని సన్నిధికి రావడమే గొప్ప భాగ్యంగా ఎంచట్లే. నేను వెళ్ళకపోతే పాస్టర్ గారికి గత్యంతరం లేదన్న ఫీలింగ్ తీసేవాళ్ళు చాలా మంది లేరు. నేను వెళ్ళకపోతే పాస్టర్ గారికి గత్యంతరం లేదు. మా వ్యవహార ధోరణులు కూడా అట్టగే తగలడ్డాయి. అందుకని మీరు కూడా అట్టగే ఫీల్ అవుతారు. అందుకని ఎవరు కొన్ని నెత్తి మీద వేసుకోను, ఈసిరి కింద వేస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఏడుండాలి ఆడ ఉంటే నీకు మేలు రా బాబు. అమ్మా నువ్వు ఏడుంటే ఆడే మేలు. పాస్టర్ గారిని నెత్తి కూర్చుంటా, సంఖ్యకి కూర్చుంటా అంటే కుదరదు. నువ్వు ఆడుంటే ఆడుంటేనే నువ్వు కట్టబడతావు, క్రీస్తు కొరకు వెలుగుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలా ఆశ్చర్యం. కొంతమంది అండి పరిచర్య చేస్తా వ్యభిచారం చేసేవాళ్ళు లేరండి. అసలు అసలు ఆ దేవుని సన్నిధికి వచ్చే భాగ్యమే గొప్పగా ఎంచే పరిస్థితులు అయితే అసలు దేవుని మందిరంలో సేవ చేసే ఆ భాగ్యం ఎంత గొప్పదండి. అయ్యే బాబో, ఎంత ధన్య దేవుడు నాకు ఇచ్చాడు. అసలు నేను పనికి మాలిన దాన్ని, రోడ్లు పట్టుకొని ఏడిచేదాన్ని, కొంపలు నాశనం చేసేదాన్ని, నా జీవితం మారింది, నా జీవితం దేవునికి ఇచ్చాను, అంతేకాదు ఆయన సన్నిధిలో పనిచేసే భాగ్యం దేవుడు ఇచ్చాడని నమ్మకంగా దాన్ని కాపాడుకోవడం మానుకొని పనికి మాల వ్యవహారాలన్నీ తగలెట్టుకొని అంత కావాలితే పరిచర్య చేయడమే మానుకుంటాం, కానీ పాపం చేయడం మాత్రం అస్సలు మానం. అంటే నీకు పాపం గొప్పగా ఎంచబడిందా, పరిచర్య గొప్పగా ఎంచబడిందా? నువ్వు పాపం చేయడం కొరకు పరిచర్ని కట్ చేసేస్తున్నావు, అది గొప్ప కాదు. అసలు నువ్వు దేవుని దృష్టిలో పనికిరాని తీగగా మారిపోతావు. కాండ్రి చుమ్మేస్తాడంతే. ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగాను ఉండు. అంతే, నులివెచ్చని స్థితి వద్దు, ఉమ్మేస్తాడు దేవుడు. కొంతమందికి దేవుని మందిరంలో పరిచర్య చేసే బాధ్యతను భాగ్యంగా ఎంచడం ఎంచడం చేతగాక పనికి మాలిన వాటి కొరకు దేవుని సేవను పాడు చేస్తున్నాము. కానీ దేవుని సేవ కొరకు పనికి మాలిన దాన్ని వదులుకున్న వాళ్ళే దేవుని దృష్టిలో గనులు.
కొడు గట్టిగా హల్లెలూయా. అర్థమై కొడుతున్నావు, అర్థం కాకుండా కొడుతున్నావు, నాకు అర్థం కాలే. నీకు అర్థమైతే ఎట్టుండాలో నీకు అర్థమైపోవాలి ఇప్పుడు. No matter. అర్థమైందా? ఈరోజు విలువగా ఎంచట్లేదంటే దేవుని సేవని. సేవకుడితో కలిసి పనిచేయడం భాగ్యం. ఆ అవస ఆ అవకాశం దేవుడు నీకు ఇచ్చాడంటే అసలు ఎంత ఎంత భాగ్యం అండి అది. దాన్ని పోగొట్టుకున్నావా, దాన్ని చేజేతులారా నాశనం చేసుకున్నావా, నీకంటే అష్ట నిష్ట దరిద్రుడు దరిద్రురాలు ఇంకొకడు ఉండరేమో. లేవి గురించి అందుకనే మాట్లాడుతున్నా. అంతగా వాళ్ళు నిలబడితేనే దేవుడు అవకాశం ఇచ్చాడండి. ఇది కృపాకాలం. ఏ కాలం? ఏ కాలం? పోయే కాలం తర్వాత సంగతి. ఏ కాలం ఇది? కృపాకాలం. కృపను చూపుతున్నాడు. నువ్వు ఎట్టేడిసినా కూడా దయదలుతున్నాడు. ఇక ఎల్లకాలం ఎట్టాగే ఉంటుంది అనుకోకో, ఎల్లకాలం ఎలాగే ఉంటుంది అనుకోకో. పరిస్థితులు మారుతాయి, అప్పుడు తేడా పడతావు, తేడా పడతావు. మనం మనుషులు మాయ చేసినట్లుగా దేవుని మాయ చేయలేం. నీ మనసు మర్మాన్ని ఎరిగిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ మనసు మర్మాన్ని ఎరిగిన దేవుడు ఇక్కడ ఉన్నాడు. కనుక దేవుడిచ్చిన భాగ్యాన్ని భాగ్యంగా ఎంచండి. నేనంటాను, ఈ లేవీయులకి అంత భాగ్యం దేవుడిచ్చాడు.